Welcome back to our JH TV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భాగంగా రీసెంట్గా జరుగుతున్నటువంటి అల్లు అర్జున్ యొక్క పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్లో చోటు చేస్తున్నటువంటి సంఘటనల విషయంలో వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ యొక్క న్యూస్కు సంబంధించినటువంటి విషయం మీద మనము ఈరోజు వీడియోతో ముందుకు వచ్చాము. ముఖ్యంగా సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాటలో మృతి చెందినటువంటి రేవతి మరియు గాయపడి ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి కిమ్స్ హాస్పిటల్లో దాదాపు ఆ రోజు రిలీజ్ అయిన దగ్గర నుంచి, సినిమా రిలీజ్ అయిన డేట్ దగ్గర నుంచి డిసెంబర్ దాదాపు 5th నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క బాబు హాస్పిటల్లో ఉండటం అనేటువంటిది మనము చూస్తున్నాం అన్నమాట. అప్పుడు కొంతమంది ఈ యొక్క విషయంలో రేవతి మృతికి సంబంధించి కూడా చాలామంది వెళ్ళి, కొంతమంది ప్రముఖులు వెళ్ళి పరామర్శించటము, ఈ యొక్క రేవతి యొక్క భర్తని భాస్కర్ని పరామర్శించటము, చాలా వరకు ఇవన్నీ జరిగాయి. కానీ ఇంతవరకు వాళ్ళకి ప్రాపర్గా సహాయం అందలేదు అని ఊరగా నోటి మాటలతో చెప్పారు. కానీ ఇంతవరకు మాకేం అందలేదు అని ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లో చెప్పడము మరియు ఇవన్నీ ఈ యొక్క విషయంలో ఈ విషయం మీద సాక్షాత్తు ఈ యొక్క అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి ఈ యొక్క విషయాల మీద తీవ్రమైనటువంటి ఘాటుగా విమర్శించడము, ఈ యొక్క విషయంలో ప్రతిపక్షాలకి మరియు యొక్క రేవంత్ రెడ్డి ఒక ఘాటైనటువంటి సమాధానాలు ఇవ్వటము, ఈ విషయాలన్నింటిలో కూడా ఒక్కసారిగా ఈ యొక్క సినీ ఇండస్ట్రీ ఉలిక్కిపడినట్లుగా అయిందనమాట. ఈ యొక్క సిచ్యువేషన్ జరిగిన దగ్గర నుంచి దాదాపు ఈ యొక్క ఎక్కువ టికెట్లు మరియు క్రౌడ్ని ఈ యొక్క వాటిని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ టికెట్ రేట్లను కూడా రద్దు చేయడానికి కూడా రేవంత్ రెడ్డి డిసిషన్ తీసుకోవడం కూడా జరిగింది. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. కానీ మళ్ళా రేవంత్ రెడ్డి ప్రెస్ అంటే ఆయన అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆ యొక్క విషయంలో పర్మిషన్ గురించి మాట్లాడుతూ ఈ యొక్క పర్మిషను ఆల్రెడీ ఆ రోజు పోలీసులు మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు అనేటువంటి ధోరణిలో మాట్లాడటం వల్ల మళ్ళా సిపి కానీ మరియు అక్కడ ఉన్నటువంటి పోలీస్ కమిషనర్స్ కానీ మేము 100% ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చాము మరియు రేవతి జరిగినటువంటి సిచ్యువేషన్ గురించి కూడా వివరించామని కూడా వాళ్ళు చాలా కూలంకషంగా అంత సాక్షాత్తో కూడా వీడియో రిలీజ్ చేసి వాళ్ళు చూపించడం జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపు మెయిన్గా కావాల్సినటువంటిది శ్రీతేజి, ఎవరైతే రేవతి కుమారుడు ఉన్నాడో శ్రీతేజి గురించి, అతని యొక్క భవిష్యత్తు గురించి, అతని యొక్క ఆరోగ్య విషయాల గురించి కూడా చాలా చర్చ జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో యొక్క వాళ్ళకి వాళ్ళు ప్రకటించినటువంటి అమౌంట్లో కొంత మాత్రమే అందింది అని భాస్కర్ చెప్పడము, దీంతో మళ్ళా తర్వాత రేవంత్ రెడ్డి దాని మీద మళ్ళా చర్చ అంటే స్పందించడము, వీటి అన్నిటి నేపథ్యంలో హుటాహుటిన ఎవరైతే ఈ యొక్క సినీ ఇండస్ట్రీ అల్లు అర్జును మరియు వాళ్ళ యొక్క ఫాదరు అల్లు అరవింద్ మరియు వీళ్ళందరూ యొక్క దిల్ రాజుని ఎఫ్డిసి చైర్మన్ అయినటువంటి ఫిల్మ్ డెవలప్మెంట్ చైర్మన్ అయినటువంటి యొక్క దిల్ రాజుని ఈ యొక్క విషయంలో ఈ యొక్క సినీ ఇండస్ట్రీకి మరియు ప్రభుత్వానికి వారధిగా నియమించడం జరిగింది. ఆయన ద్వారానే ఈ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కూడా వాళ్ళు యొక్క రేవంత్ రెడ్డిని దిల్ రాజు కలవటము మరియు దానికి సంబంధించినటువంటి విషయాల గురించి కూడా ఆయన కొంచెం క్లారిటీ తీసుకున్నట్టు మనకి అర్థమైందనమాట. ఇవన్నీ ఇలా ఉన్నట్లయితే ఈ యొక్క నిన్న 2 రోజుల క్రితం నిన్న మళ్ళా ఫస్ట్ రిమాండ్కి తరలించి మరి కొన్ని రోజులు బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి అల్లు అర్జును నిన్న మళ్ళా వాళ్ళు విచారణకు పిలిచి వాళ్ళు ఒక పగడ్బందీగా అల్లు అర్జున్ని అక్కడ బంధించినట్లుగా చేసి ఈ విధమైనటువంటి చర్చలు జరుపుతున్నటువంటి సందర్భంలో అల్లు అర్జును చాలా భావోద్వేగానికి గురైనట్లు కూడా మనకి అర్థమవుతుంది. ఈ సిచ్యువేషన్ మధ్య మొత్తంని గమనించుకొని తర్వాత భాస్కర్ తనే నిన్న ప్రెస్ ముందుకు వచ్చి విలేకరుల సమావేశం నిర్వహించి మాకు శాయశక్తుల అల్లు అర్జున్ యొక్క టీం కానీ మరియు మైత్రి మూవీస్ వాళ్ళు కానీ వీళ్ళంతా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు, అటువంటి సహాయంలో ఎటువంటి డోకా లేదు అని కూడా ఆయన ప్రెస్ ముందుకు రావచ్చి చెప్పడంతో ఈ యొక్క కథకి ఫుల్ స్టాప్ పడ్డట్లుగా అయిందనమాట. ఇది జరిగిన నేపథ్యంలో ఈరోజు దాదాపు ఈరోజు వెడ్నెస్డే రోజున అల్లు అరవింద్ మరియు దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి అల్లు అరవింద్ దాదాపు 2 కోట్ల రూపాయలు ఆ యొక్క శ్రీతేజ్ కానీ మరియు భాస్కర్ యొక్క మరియు రేవతి భర్త గారైనటువంటి భాస్కర్కి వాళ్ళ యొక్క కుటుంబానికి మరియు ఇంకొక కుమార్తె కూడా వాళ్ళకు ఉండటం వల్ల వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసము 2 కోట్ల రూపాయలు ప్రకటించి ఈ యొక్క ఈరోజు ఈ యొక్క విషయానికి న్యాయం చేసినట్లు కూడా అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే అయితే ఈ విషయాన్ని డైరెక్ట్గా అల్లు అరవింద్ ఇవ్వకుండా దిల్ రాజు చేతికి అందించి దిల్ రాజు ద్వారాగా వాళ్ళకు ప్రాపర్గా ఈ అమౌంట్ యూటిలైజ్ అయ్యే విధంగా చెయ్యాలి అనేటువంటి తలంపుతోటి దిల్ రాజుకి ఇవ్వటము, ఎఫ్డిసి చైర్మన్ కాబట్టి ఆయన ద్వారాగా ఈ యొక్క ప్రాబ్లం కూడా సాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు కనిపించాయన్నమాట. ఇవన్నీ ఉన్నట్లయితే ఇప్పుడు అందరూ ప్రజలు కూడా ఎవరైతే అంతకుముందు అల్లు అరవింద్ యొక్క నివాసం మీదకి వెళ్ళి దాడి చేయడం అనేటువంటి దాని గురించి కూడా చాలా చర్చ జరిగింది. దాని గురించి కూడా రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించి ఇటువంటి అరాచకమైనటువంటి వ్యవహారాలకు ఎవరు పాల్పడినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఆయన చెప్పడం జరిగింది.
వీటి నేపథ్యంలో ఈరోజు 2 కోట్లు ప్రకటించడము, ఆ 2 కోట్లలో అల్లు అరవింద్ వచ్చేసి, అల్లు అరవింద్ ఫ్యామిలీ వచ్చేసి కోటి రూపాయలు, దాని తర్వాత ఇంకా మిగతా సుకుమార్ వచ్చేసి 50 లక్షలు, దాని తర్వాత మైత్రి మూవీస్ అధినేత వచ్చేసి 50 లక్షల రూపాయలు ఇవన్నీ ఇవ్వటం వల్ల ఏదేమైనా సరే వీళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ ప్రాపర్గా శ్రీతేజ్కి ఉపయోగపడే విధంగా కిమ్స్ హాస్పిటల్లో త్వరగా కోలుకోవాలని కూడా అందరూ ఆకాంక్షిస్తున్నారు. అతని ఆరోగ్యం కుదుటపడి కోలుకొని మరియు భాస్కర్ యొక్క ఫ్యామిలీ గట్టెక్కాలని మరియు వాళ్ళకి భరోసాగా ఈ యొక్క అమౌంట్ ఉపయోగపడాలని కూడా అందరూ ఆశిద్దాము. ఈ అమౌంట్ని ప్రాపర్గా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత dilraju తీసుకున్నాడు కాబట్టి న్యాయం జరిగేటువంటి అవకాశాలు మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఈ విషయం మీద alluarjun యొక్క అరెస్ట్ విషయం కానీ మరియు సినీ ఇండస్ట్రీ మీద చేసినటువంటి కామెంట్ల విషయంలో కానీ వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రేపు మళ్ళా 10 గంటలకి ఈ యొక్క సీఎం క్యాంప్ ఆఫీస్లో సినీ పెద్దలకి మరియు రేవంత్ రెడ్డికి ఈ యొక్క ఒక సమావేశం నిర్వహించేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా dilraju చెప్పాడు. ఈ విషయంలో అందరినీ పిలిచి అందరినీ కలుపుకొని తీసుకువెళ్ళి మా యొక్క సమస్యలను కూడా వివరించుకుంటాము రేవంత్ రెడ్డి గారికి అని కూడా dilraju చెప్పడంతో ఈ యొక్క సమస్య ఒక కొలిక్కొచ్చేటువంటి అవకాశము మనకి కనిపిస్తుంది అనమాట. ఏదేమైనా సరే ఈ యొక్క అమౌంట్ కానీ వాళ్ళ యొక్క శ్రీతేజ్కి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతి త్వరలోనే కోలుకొని మంచిగా అతను మరలా యథాస్థితిలోకి వచ్చి స్కూల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఉదంతం ఏదైతే ఉందో ఇది కొంత యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఈ యొక్క ఎవరి యొక్క ప్రేరేపితం లేదు మరియు ఎవరి యొక్క ఉద్దేశపూర్వకంగా లేదు కాబట్టి ఈ విషయంలో త్వరలో కోలుకోవాలని శ్రీతేజ్ యొక్క కుటుంబానికి భరోసాగా ఉంటూ ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.